Hi friends, welcome to our channel Sandhya computer embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ మన వీడియో ఏంటంటే కొన్ని వర్క్ బ్లౌజెస్ అండి, సూపర్గా ఉన్నాయి. అసలు మీరు చూస్తే మీరే వేయించుకోవాలి అన్నంత నచ్చుతుంది అనమాట. అంటే మనం వేసిన డిజైన్స్ అయినా సరే అండి పర్వాలేదు, కొన్ని కలర్ కాంబినేషన్స్ అనేటివి అసలు మనసుకు అనేటివి ఇలా అతుక్కుంటాయి అనమాట. హార్ట్ టచ్ అంటారు కదా, అలా మనసుకు అనేటివి ఇలా అతుక్కొని ఉండిపోతే అలా ఉన్నాయి కలర్ కాంబినేషన్ అయితే. వీడైతే స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కువ మీకు బోర్ కొట్టే విధంగా అయితే ఏమీ ఉండదు, సింపుల్గా ఉంటుంది. ఓకేనా? అన్నట్టు మీరు వర్క్ చేసే వాళ్ళైతే నేను బ్లౌజ్ మార్కింగ్ వీడియో అంటే హాఫ్ పట్టు క్లాత్ పైన మార్కింగ్ చూపించండి అని చెప్పేసి కామెంట్స్లో అడిగారు. ఆ వీడియో చూడకపోతే మన ఛానల్కి అయితే వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి. మీరు ఒకవేళ వర్క్ చేసే వాళ్ళకైతే అది చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం బ్లౌజెస్ అయితే చూసేద్దాం పదండి. ఇక ఫస్ట్ ఏంటంటే ఇది శారీ చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చేసింది. ఇది బేబీ పింక్ వచ్చింది ఇక్కడ, ఇందులో కొంచెం డార్క్ వచ్చేసింది. ఎల్లో అండ్ గ్రీన్ ఈ కాంబినేషన్ ఉంది. ఇక్కడ మొత్తం గ్రీన్ పైన సిల్వర్ వచ్చింది కాబట్టి మనం గ్రీన్ క్లాత్ తీసుకొని దానిపైన సిల్వర్, ఎల్లో, పింక్. పింక్ అన్నప్పుడు మనకు బేబీ పింక్ తీసుకోవచ్చు, డార్క్ పింక్ తీసుకోవచ్చు. కానీ ఈ క్లాత్ పైన అంటే గ్రీన్ క్లాత్ తీసుకుంటాం కదా, దానిపైన ఏది కనిపిస్తుంది, ఏది హైలైట్ అవుతుంది అది చెక్ చేసుకోవాలి. ఓవరాల్గా శారీ చూస్తే మొత్తం ఎలా ఉందంటే ఈ లైట్ పింక్ షేడ్ అనేది ఎక్కువగా ఉంది. ఈ డార్క్ ఫ్లవర్స్ అనేటివి మనకు అక్కడక్కడ వచ్చేసి మనకి లైట్ పింక్ అనేది ఎక్కువ ఉంది. కాబట్టి నేను ఈ light pink and silver, yellow ఈ త్రీ కాంబినేషన్ తీసుకొని వర్క్ చేశాను. ఎంత బాగా వచ్చింది, నాకైతే ఫుల్ హ్యాపీగా నచ్చేసింది. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందనేది చెప్పేసేయండి. ఓకేనా? దీంట్లో హ్యాండ్స్ అయితే నేను ఫస్ట్ బ్లౌజ్ వేసినప్పుడు లైన్స్ వేసాను, ఇప్పుడు ఏంటంటే బూటీస్ వేసాను. చూసాను, మీకు దగ్గర నుంచి చూస్తే ఒక క్లారిటీ వస్తుంది చూడండి. కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు వీడియో చూస్తున్నారు బట్ లైక్ అయితే ఇవ్వట్లేదు. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుంది. Yellow, silver and pink combination బాగుంది కదా. ఈ కట్ వర్క్ అనేది కూడా చాలా నైస్గా ఉందండి. ఈ ఫ్లవర్స్ చూసండి, ఫ్లవర్స్ కూడా మనం ఏంటంటే ఒక కలరు ఎల్లో ఇచ్చేసాను, ఒక కలర్ పింక్ ఇచ్చేసాను. ఇలా రెండు కలర్స్ ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే శారీలో మొత్తం ఇలా కలర్స్ కలర్స్గా ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా ఇలా కలర్స్గా కనిపిస్తుంది, అంటే కలర్ఫుల్గా కనిపించేస్తుంది అని నేను ఇలా ట్రై చేశాను. చూడండి మీకు నచ్చిందా లేదా.
నచ్చితే ఒక లైక్ చేసి ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇక 2 హ్యాండ్స్ ఒక్కసారి చూసేయండి లుక్ అయితే. దీనికి మనం కావాలంటే లైన్స్ కూడా వేసుకోవచ్చు. దీనికైతే నేను బూటీస్ అడిగారు వాళ్ళు కాబట్టి బూటీస్ అయితే వేసాను. ఫస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసాను ఒకటి, దాని తర్వాత ఇంకొక పింక్ బ్లౌజ్ వేసాను. ఆ పింక్ బ్లౌజ్ చూసి ఆ రోజు వర్క్ అది కంప్లీట్ అయిపోయింది, వీళ్ళు వచ్చారు. ఆ పింక్ బ్లౌజ్ చూసేసి వీళ్ళు ఇదైతే ఆర్డర్ ఇచ్చారనమాట. బాగుందండి, మనకు అదైతే చాలా నీట్గా అనిపిస్తుంది. ఈ డిజైన్ ఏంటంటే ఫ్లవర్ ఎగ్జాక్ట్గా మనకు 2 ఫ్లవర్స్ అనేది దగ్గర దగ్గరకు వచ్చేసి, అంటే ఒక ఫ్లవర్ పైన ఇంకొక ఫ్లవర్ అనేది వచ్చేసి మధ్యలో షేడింగ్ రావడం వల్ల ఈ డిజైన్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది నాకైతే. చూడండి, మీకు అందుకే దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఫ్లవర్స్ ఇలా డిఫరెంట్గా అనమాట. ఒక ఫ్లవర్ పైన ఇంకో ఫ్లవర్ ఆఫ్ వచ్చేస్తుంది, రెండిట్లో షేడింగ్ ఉంటుంది చూడండి. కాబట్టి మనకి ఇది కొంచెం లుక్ అనేది బాగుంటుంది. అన్ని డిజైన్ల ఫ్లవర్స్ అయితే ఇలా లేవు, ఇది ఈ డిజైన్ స్పెషాలిటీ అనమాట. ఓకేనా? టోటల్గా మనం బూటీస్ దీంట్లో కూడా కలర్స్ అనేది 2 కలర్స్ ఇచ్చేసాను చూడండి. ఒకటి ఎల్లో, ఒకటి పింక్. ఇలా 2 కలర్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా కనిపించేస్తుంది. ఇక ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ బాగుంది కదా, నచ్చిందా? ఈ బ్లౌజ్ అయితే అయిపోయిందండి. ఇంకొక బ్లౌజ్ ఏంటంటే ఈ మధ్య సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అనేది బాగా అడుగుతున్నారు. సెల్ఫ్ అయినా సరే అండి, నేను కంపల్సరీ ఏంటంటే కొంచెం నాకు డౌట్ ఉన్నాయి. ఇప్పుడు ఇవైనా కస్టమర్ ఉన్నప్పుడు థ్రెడ్స్ వాళ్ళకి చూయించేస్తాను, అందులో డౌట్ ఏమీ లేదు, కలర్ఫుల్గా ఉంది కాబట్టి అవే కలర్స్ వేస్తాము. కానీ కొన్ని ఉంటాయి కదా, కొన్ని శారీస్ అనేది ఏ కలర్ పెట్టాలి అని కొంచెం థాట్ ఉన్నప్పుడు ఇంకా కస్టమర్కి చూపిస్తే చాలా బెస్ట్ అనమాట. ఇప్పుడు ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వేయమని చెప్పేసి అడిగారు కాబట్టి సెల్ఫ్లో కొంచెం డార్క్ తీసుకోవాలని చెప్పేసి అన్నారనమాట. కాబట్టి నా దగ్గర దీనికి రిలేటెడ్ ఉన్న థ్రెడ్స్ అన్నీ చూపించాను. చూపిస్తే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న థ్రెడ్ తోటి అయితే వేసాను. ఇది శారీ మొత్తం ఇలా ఉంది. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఇలాంటి శారీస్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్నాయి. నా దగ్గర ఇంతకుముందు కూడా ఒక శారీ వచ్చింది, ఇది ఒకటి, ఇంకొకటి కూడా ఆర్డర్ అయితే ఉంది. అంటే శారీ ఇచ్చారు, శారీ ఆర్డర్స్ కాదు, శారీ ఇచ్చారు వర్క్ చేయమని చెప్పేసి. మీకు అది నెక్స్ట్ చూపిస్తాను. మొత్తం శారీ ఏంటంటే కనకాంబరం కూడా కాదు, జాజు కలర్ కూడా కాదండి, అదొక లాంటి పింక్ లైట్ కనకాంబరం షేడ్ లాగా అనిపిస్తుంది, కానీ ఫుల్ కాదు. మొత్తం సిల్వర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. దీనికి మనం సిల్వర్ అండ్ కొంచెం వాళ్ళ శారీలో చెప్పిన డార్క్ కలర్ తీసుకోమని చెప్పేసి అన్నారు కదా, ఆ కాంబినేషన్ అయితే తీసుకున్నాం చూడండి. ఇది మనకు వాళ్ళే తీసుకొచ్చారు, క్లాత్ అయితే నేనేం తీసుకోలేదు. ఇక్కడ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి, ఫ్లవర్ కనిపిస్తుందా?
ఇలా చూడండి, ఫ్లవర్ అనేది మనం కొంచెం రెడ్ కలర్లో తీసుకున్నాను. అంటే ఈ క్లాత్ కంటే కొంచెం డార్క్ ఉండే విధంగా తీసుకొని వేసాను చూడండి. కనిపిస్తుంది కదా మీకు లైటింగ్, అందుకే దగ్గర నుంచి చూపిస్తున్నాను. దూరం నుంచి కూడా బాగుందండి, భలే అందంగా కనిపించేస్తుంది. రెండు కలర్స్ కనిపిస్తున్నాయి దూరం నుంచి కూడా. సిల్వర్ అని కాదు, సిల్వర్ మధ్యలో మనకు ఆ రెడ్ కలర్ వచ్చినందుకు అది ఫ్లవర్స్ అనేవి కనిపించేస్తున్నాయి. టూ హ్యాండ్స్ అయితే ఇలా చూడండి, టూ హ్యాండ్స్ బూటీస్ అనేది మనం ఎక్కువగా నిండుగా వేసి వచ్చేసాము. ఇలా టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి కదా. ఇక బ్యాక్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది చూడండి. కలర్స్ రెడ్ కలర్ అనేది ఇక్కడ ఇచ్చాను, అలాగే ఇక్కడ లీవ్స్ కూడా వచ్చేసింది. టోటల్గా మొత్తం ఇలా ఉంది చూడండి. Cut work and flowers, leaves ప్రతి ఒక్కటి చాలా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది కొత్త డిజైన్, వీళ్ళ బ్లౌజ్ పైనే ఫస్ట్ టైం వేశాను. బాగుంది కదా. ఇది మీకు ఒకసారి దూరం నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇక ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్లో పెట్టుకోవచ్చు, లేదంటే సాదా కటింగ్, నార్మల్ కటింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఫైనల్గా అయితే మనకు ఈ శారీకి అయితే ఈ డిజైన్, అంటే ఈ శారీకి అయితే ఈ డిజైన్ అయితే వాళ్ళే తీసుకున్నారనమాట. ఓకేనా, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఇది నాకు వర్క్ చేసేటప్పుడు అయితే ఎలాంటి క్లిప్స్ అయితే తీయలేదు, ఓన్లీ స్టిచ్చింగ్ చేశాను కాబట్టి ఇది చూపిస్తున్నాను. మొత్తం సిల్వర్ కాంబినేషన్ వచ్చింది, డార్క్ మెరూన్ షేడ్ పైన సిల్వర్ కాంబినేషన్ తోటి అయితే వర్క్ వచ్చింది. ఇలా ఫుల్గా ఉంది చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయింది. హ్యాండ్స్ మాత్రం కొంచెం లీవ్స్ వచ్చేసి నిండుగా వచ్చేసేయచ్చు. మొత్తం టోటల్గా లీవ్స్ లాగా వచ్చేసింది. కుందన్స్ అనేవి దీంట్లో మల్టీ కలర్ కుందన్స్ అయితే పెట్టాను చూడండి. వైట్ పైన వైట్ అనేది అంతగా అనిపించట్లేదు కాబట్టి కొంచెం మల్టీ పెట్టాను. మల్టీ అయితే ఎక్కువగా నేను యూస్ చెయ్యను, ఎందుకో దీనికి బాగా అనిపించేసిందని మల్టీ అయితే పెట్టేస్తాను. ఓకేనా, టూ హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. ఇది ఒక బ్లౌజ్ కంప్లీట్. ఇంకొకటి అయితే శారీ చూడండి. ప్రజెంట్ ఈ బ్లౌజెస్ అయితే నాకు ఇంకా ఇప్పుడు మీకు ఇది వీడియోలో చూపిస్తున్నాను ఈ డిజైను. ఇవి నాకు ఇంకా 3 బ్లౌజెస్ అయితే ఆర్డర్ ఉన్నాయి. అంటే మొత్తం టోటల్గా 4 బ్లౌజ్, అంటే అన్నీ ఒకరివే కాదు, వేరే వేరే కస్టమర్స్ అనమాట. శారీ చూసండి, శారీ మొత్తం ఇక్కడ పింక్ వచ్చేసింది, గ్రీన్, ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్ ఈ కాంబినేషన్ తోటి వచ్చింది. మనకు డిజైన్ మాత్రం ఓన్లీ 2 కలర్స్ ఆప్షన్ ఉంది కాబట్టి పింక్ అండ్ గోల్డ్ పెట్టాను. ఎందుకంటే మనం ఇలా శారీ కట్టుకున్నప్పుడు ఇది బార్డర్ మొత్తం ఇది గోల్డ్ వచ్చేస్తుంది అనమాట, ఇలా వచ్చేస్తుంది మనకు.
ఇలా ఉంటుంది కదా, మొత్తం ఇలా గోల్డ్ వచ్చేస్తుంది, శారీ పింక్ కనిపిస్తుంది. అందుకని నేను సిల్వర్ ఇవ్వలేదు, only gold and pink combination తోటి ఇచ్చాను. బాగుందండి మనకైతే, అసలు ఫుల్ హైలైట్గా అయిపోయింది అది. చూపిస్తాను, వెయిటింగ్ ఎందుకు, చూడండి డిజైన్ బాగుంది కదా. ఇది మనకు బ్లౌజ్ దీనిపైన చూసిన దానికంటే కూడా మనం స్టిచ్చింగ్ చేసి మనం వేసుకుంటాం కదా, అప్పుడు లుక్ అనేది బాగా కనిపించేస్తుంది. లీవ్స్ లీవ్స్గా ఉంటుంది, మనకు దూరం నుంచి అంత అనిపించట్లేదు. చూడండి దగ్గర నుంచి బాగుంది. ఇక 2 హ్యాండ్స్, ఇలా 2 హ్యాండ్స్. ఇప్పుడు మిషన్ పైన కూడా ఇదే బ్లౌజ్ అయితే పెట్టాను, జస్ట్ ఒక హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మీకు ఇది ఇంకొక హ్యాండ్ అయితే పెట్టాలి. బాగుంది కదా నెక్ అండ్ బూటీస్ కూడా చూస్తాం. ఇది ఫ్రంట్ పార్ట్ బాగుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ 1 2 3 4 4 బ్లౌజెస్లో మీకు ఏది నచ్చింది అనేది నాకు కంపల్సరీ కామెంట్స్లో చెప్పండి. నా ఈ వీడియోస్ అన్ని చూసి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you అండి, thank you very much. ఇంకా మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకు కంపల్సరీ అయితే చెప్పండి కామెంట్స్లో, నేను అలాంటి వీడియోస్ అయినా చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఓకేనా, బాయ్.